Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా శరీరం అనేది శుష్కించిపోయి సన్నగా ఎముకలు కూడా బయటపడుతూ ఉంటాయి, ముఖం కూడా కళ ఉండదు, ఫేస్ సాగుతూ ఉన్నట్టుగా, మెడలు సాగుతున్నట్టుగా, శరీరం కూడా నరాలన్నీ పైకి తేలుతూ ఉన్నట్టు కనబడము, ఎక్కడ చూసినా నరాలు కనబడము, ఎముకలు కనబడడం, ఇలా మనిషి శరీరం చాలా వరకు కూడా కొంతమందిలో శుష్కించిపోయి ఉంటుంది. వీరు చాలా బలహీనంగా ఉంటారు, ఏ పని కూడా సరిగ్గా చేయరు. ఇది ఆడవాళ్ళలో కూడా ఈ విధంగా చాలా మంది ఉంటారు. ఆడవాళ్ళు చూసినా కూడా చాలా సన్నగా ఎముకలు కనబడే విధంగా, ముఖంలో ఈ పండ్లు కూడా దవడలు కూడా బయటికి వచ్చే విధంగా, కళ్ళు లోతుగా వెళ్ళడము, ఈ ప్రాంతం అంతా కూడా సన్నగా అయిపోవడము, ఈ ప్రాంతం అంతా లొట్టలాగా ఉండడం, ఇలా చాలా మంది స్త్రీలు కానీ పురుషులు కానీ, ముఖ్యంగా పురుషులలో అయినా సరే స్త్రీలలో అయినా సరే ఈ సహజంగా శరీరం అనేది శుష్కించిపోవడము అంటారు. అంటే ఎంత తింటారో అంత తింటారు, ఫుల్గా తింటారు, కడుపు నిండా తింటారు, కానీ శరీరం ఎదుగుదల మాత్రం ఉండదు. చూడడానికి బలహీనంగా కనబడతారు, సన్నగా ఉంటారు, చూడడానికి కూడా అందవికారం కూడా కొంతమంది కనబడుతుంటారు. సహజంగా శరీరం యొక్క పుష్టి పెంచుకోవడం కోసం, శరీరం యొక్క దారిద్ర్యం పెంచుకోవడం కోసం ఈ శరీరం పుష్టి ఎందుకు అని అంటే, శరీరం ఎప్పుడైతే పుష్టి కలుగుతుందో అప్పుడే నరాలకు సత్వ బలం రావడం, శరీరము దృఢంగా మారడము, ఏ పనైనా చేయగలిగినటువంటి కెపాసిటీ ఇవ్వాల్సిన నరాలకు, కండరాలకు కావాల్సినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ బలాన్ని అందించడానికి ఈ శరీర సౌష్ఠవం అనేది చాలా అవసరం. అంతేకాకుండా ఈ కాలంలో అందంగా కనబడడానికి, ఆకర్షణీయంగా కనబడడానికి కూడా ఈ యొక్క శరీర సౌష్ఠవం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా స్త్రీలలో కానివ్వండి, పురుషులలో కానివ్వండి, ఎవరైనా సరే ఈ రోజుల్లో ఎక్కువగా ఈ శరీర పుష్టికి, ఈ శరీర సౌందర్యానికి ఎక్కువ మంది కూడా ఆకర్షితులు అవుతుంటారు. చాలా మంది అయ్యో నేను అలా లేనే, నేను ఈ హీరోయిన్ లా లేనే, నేను ఆ హీరోలా లేనే, నేను సన్నగా ఉన్నానే, నాకు సిక్స్ ప్యాక్ లేదా, ఇలా చాలా మంది కూడా బాధపడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ సమస్య నుంచి బయటపడడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నాను. మూడు చిట్కాలు చెప్తాను. చిట్కాలు మూడు మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే మంచి శరీర ఆకృతిని, మంచి సౌష్ఠవాన్ని, మంచి బలాన్ని, తేజస్సుని కూడా మీరు పొందుతారు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఓకేనా? అంతేకాకుండా చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతారు, మేము ఎక్కువసేపు రతిలో పార్టిసిపేట్ చేయలేకపోతున్నాము, నా శరీరం యొక్క బలం అనేది నాకు సరిపోవడం లేదు, ఆయాసం వస్తుంది, లేదంటే మధ్యలోనే మెత్తబడిపోతుంది, ఎక్కువసేపు చేసే టైం కూడా నాకు రావడం లేదు, పెయిన్ వస్తున్నాయని, వీక్నెస్ వస్తుంది, దాని ద్వారా మా భార్య కానీ లేదంటే మా భర్త కానీ పూర్తి స్థాయిలో అంటే ఎంజాయ్ చేయలేకపోతున్నామని కూడా చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇలాంటి సందర్భాల్లో కూడా శరీర సౌష్ఠవం అనేది, శరీర పటుత్వం అనేది కానీ, పుష్టి కానివ్వండి, ఇది చాలా అవసరం కూడా. చాలా మంది కూడా తింటారు, నా అది ఏంటి శనగలు నానబెట్టుకొని కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఎక్కువగా లావు కావడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అయినా కూడా వెయిట్ పెరగక చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు జాగ్రత్తగా వినండి. మొదటిది వచ్చేసి మినుములు ఒక అర కేజీ మినుములను తీసుకొని, మామూలుగా మనకు అన్ని రకాల సూపర్ మార్కెట్లో లభిస్తాయి మినుములు. ఈ మినుములను ఒకటి లేదా రెండు చెంచాలంత ఆవు నెయ్యి వేసి దోరగా వేయించండి. దోరగా వేయిన తర్వాత కరకర అంటాయి కదా, అప్పుడు ఏం చేయాలంటే గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి పొడి చేసి పెట్టుకోండి ఒక గాజు సీసాలుగా తినాలి, లేదంటే పక్క పెట్టేసుకోండి. ఓకేనా? దీనికి అంటే ఇప్పుడు ఐదు వందల గ్రాములు తీసుకున్నాం కదా మనం, ఐదు వందల గ్రాముల బెల్లాన్ని తీసుకోండి. ఉప్పు బెల్లం కాకుండా మంచి బెల్లాన్ని తీసుకోండి. ఈ బెల్లాన్ని దీంట్లో కలిపి మెత్తగా దంచండి. అంటే మామూలుగా పిండి అయిపోతుంది, మెత్తగా దంచితే ఏమవుతుందంటే మనం లడ్డూలు చేసుకోవడానికి కావాల్సినంత ఆకారాల్లోకి వస్తుంది. దీంతో పాటుగా కొద్దిగా నెయ్యి కలపండి. సుమారుగా ఒక వంద గ్రాముల నెయ్యి కలపండి, వంద నుంచి నూట యాభై గ్రాముల నెయ్యి. ఇది అంతా కూడా ఎట్లా అంటే మనం చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలన్నట్టు. దీన్ని మన ఇంట్లో చేసుకున్న మినప లడ్డూలు చేసుకుంటాము, అదేవిధంగా నువ్వుల లడ్డూలు చేసుకుంటాం, పల్లి లడ్డూలు చేసుకుంటాం. అదేవిధంగా ఈ దాంతో అంటే ఇప్పుడు మనం చేసినటువంటి మినుముల పిండి, బెల్లాన్ని, ఈ నెయ్యిని మూడింటిని కలుపుకొని లడ్డులా చేసుకొని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూటల ఒక్కొక్క లడ్డు చొప్పున తినండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఇది ఒక ప్రాసెస్. రెండో ప్రాసెస్, గోరువెచ్చటి ఆవు పాలలో ఉదయం పూట పరిగిన ఆవు పాలు దొరకకపోతే అప్పుడు గేదె పాలు వాడుకోండి. గోరువెచ్చటి ఆవు పాలలో ఒక చెంచాడు నేల తాడి చూర్ణం కానీ నేల గుమ్మడి చూర్ణం కానీ, రెండిట్లో ఏదైనా ఒకటి, నేల తాడి కానివ్వండి, నేల గుమ్మడి, రెండిట్లో ఏదైనా ఒక చూర్ణాన్ని కొద్దిగా చక్కెర వేసుకొని, కండ చక్కెర అయినా పర్లేదు ఏదైనా వేసుకొని ఉదయం పరికడుపున రాత్రి అన్నం తిన్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకోవాలి. రెండోది అయిపోయింది. మూడోది, రోజు ఒక మూడు లేదా నాలుగు ఖర్జూర పండ్లని, ఓకేనా, మూడు లేదా నాలుగు ఖర్జూర పండ్లని ఒక గ్లాసు వాటర్లో వేసుకొని, ఒక చిన్న బౌల్లో వేసుకొని వాటర్ వేసి దాంట్లో నానబెట్టండి. ఉదయాన్నే లేచి అందులో ఉన్నటువంటి గింజల్ని తీసివేసి కొద్దిగా మంచిగా పిసకండి దాన్ని, ఓకేనా, మెత్తబడి ఉంటుందిగా, పిసికి ఆ నీటి మొత్తాన్ని తీసుకోండి ఉదయం పూటనే. ఉదయం పూట పరికల్పన తర్వాత ఇది అయిపోయిన తర్వాత దీన్ని తీసుకోండి. అదే విధంగా రోజు చేస్తూ ఉండాలి. ఇలా మూడు నెలల పాటు చేసినట్లయితే శరీరానికి మంచి బలాన్ని, మంచి ఆకృతిని, పౌష్టికతను, వెయిట్ని, మనకు కావాల్సినటువంటి శరీర సౌందర్యాన్ని అన్నింటినీ కూడా ఇవి అందిస్తాయి. దీన్ని వాడేటప్పుడు అంటే ఈ చిట్కాలు వాడేటప్పుడు మీరు అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ను తీసుకోవచ్చు. దీనిలో ఎలాంటి కూడా పథ్యం చేయవలసిన అవసరం లేదు. శరీరానికి అన్ని రకాల ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. బట్ మీరు ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ అనేవి తీసుకోండి. దీనివల్ల మనకు కావాల్సినటువంటి ప్రోటీన్స్ అనేవి నేరుగా శరీరానికి అందడం అనేది జరుగుతుంటుంది. ఓకే, ఈ విధంగా ఫాలో అయిన వాళ్ళలో శరీరం మంచి బలాన్ని, పౌష్టికం చేసి అన్ని రంగాలలో కానివ్వండి, ఏ విధమైనటువంటి పనిలో అయినా సరే అలసట పొందకుండా ఎంత బలాన్ని అయినా సరే వాళ్ళు ఉపయోగించుకోవడానికి కావాల్సినటువంటి స్థైర్యాన్ని ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాలు అనేటివి అందించడం జరుగుతుంది. చాలా మంది కూడా సన్నగా ఉన్న వాళ్ళలో మేము ఈ చిట్కాలు చెప్పడం చాలా మంది కూడా కొంత రిజల్ట్ అనేది రావడం జరిగింది కాబట్టి ఈ చిట్కాని ఇప్పుడు మేము ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, మీలో కూడా స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎవరైనా సరే ఈ విధంగా సన్నగా, చాలా మంది మ్యారేజ్ అయిన తర్వాత పెరుగుతారు వెయిట్ అనుకుంటారు, కొంతమంది అలాగే ఉండిపోతారు. దానివల్ల వాళ్ళ భర్తలు కూడా ఇంత సన్నగా ఉన్నావు, ఇలా బలహీనంగా ఉన్నావు అని కూడా చాలా మంది అంటారు. ఏదైనా పని చేయాలని కూడా పాపం స్త్రీలు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ చాలా కష్టంగా ఓపిక తెచ్చుకొని బలవంతంగా చేస్తూ ఉంటారు. సో అలాంటి సందర్భాల్లో మీకు ఇప్పుడు నేను చెప్పిన చిట్కాలని మంచి బలాన్ని చేకూర్చడానికి, ఎముకలకు కూడా మంచి బలాన్ని ఇవ్వడానికి, మీకు పనికి కానివ్వండి మరే ఇతర దానికి కావాల్సినటువంటి శక్తిని ఇవ్వడానికి ఈ చిట్కాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. దీనికి ఎవరైనా వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.